హలో అండి అందరికీ, welcome to Rushanth Chaitra. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏమిటంటే, నేను క్యాబేజీ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకుంటేనే కర్రీ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి టమాటా చారు చేద్దామని కట్ చేసి పెట్టుకున్నాను. క్యాబేజీ కర్రీకి కావలసినవి: కడాయి పెట్టుకొని ఒక స్పూన్ 2 గంటలు ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి త్వరగా వేగుతాయి. పచ్చిమిర్చి ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్స్, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి.
కూడా అట్లనే చేస్తాం.
ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి, ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. మొత్తం ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. క్యాబేజీ పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. క్యాబేజీ అయితే ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చివరిగా ఎండు కొబ్బరి వేసుకుందాం.
కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. చివరిగా కొత్తిమీర వేద్దాం. క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. Cabbage fry ready. Tomato చారు కూడా చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి క్యాబేజీ కర్రీ, టమాటో చారు. నచ్చితే ఒక లైక్ చేయండి.
Tasty tasty cabbage curry ready.